అందరికీ నమస్కారం. మన నేటి దర్శనం సిరీస్కి స్వాగతం. ఈరోజు మనం పవిత్ర క్షేత్రమైన పిఠాపురంలోని శ్రీపాద శ్రీవల్లభ మహాసంస్థానం చరిత్రను గురించి తెలుసుకుందాం. శ్రీ దత్తాత్రేయ స్వామి యొక్క మొదటి అవతారంగా పిఠాపురంలో 1320 ఏడీలో జన్మించిన శ్రీపాద శ్రీవల్లభ స్వామి ఈ క్షేత్రాన్ని పవిత్రం చేశారు. ఈ వీడియోలో ఈ మహాసంస్థానం యొక్క చరిత్ర, ఆధ్యాత్మిక ప్రాముఖ్యతను చూద్దాం.
ఈరోజు మనం కాకినాడ జిల్లా పిఠాపురంలో ఉన్న శ్రీపాద శ్రీవల్లభ దేవస్థానం దగ్గర ఉన్నాము. అంటే ఈ దేవస్థానానికి కూడా చాలా చరిత్ర ఉందని చెప్పుకోవాలి. దత్తాత్రేయ స్వామి ప్రప్రథమ అవతారం శ్రీపాద శ్రీవల్లభ అవతారం. శ్రీపాద శ్రీవల్లభులు సుమతి అప్పలరాజు శర్మ దంపతులకు జన్మించడం జరిగింది. ఆయన జన్మించిన స్థలమే ఈ శ్రీపాద శ్రీవల్లభ క్షేత్రం అన్నమాట. సో ఇక్కడికి ఎంతో మంది భక్తులు, అంటే భారతదేశం మొత్తం ఇటు ఉత్తర భారతం నుంచి కూడా ఇక్కడికి వచ్చేసేసి స్వామివారిని దర్శించుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది. స్వామివారు అంటే జన్మించిన స్థలంలోనే స్వామివారి పాదుకలు కూడా ఇక్కడ మనకి దర్శనం ఇస్తాయి. సో మనం కూడా వెళ్ళి దర్శనం చేసుకుందాం, వచ్చేయండి.
1320 ఏడీలో గణేష్ చతుర్థి రోజున ఆంధ్రప్రదేశ్లోని పిఠాపురంలో శ్రీపాద శ్రీవల్లభ స్వామి జన్మించారు. ఆయన తల్లిదండ్రులు సుమతి మహారాణి, గండికోట అప్పలరాజు శర్మ. శ్రీపాద జననం ఒక అద్భుత సంఘటన. ఆయన తల్లి గర్భం నుండి ఒక తేజస్సు రూపంలో జన్మించారు. ఆ సమయంలో గర్భగుడిలో దివ్య సంగీత నాదాలు వినిపించాయి. 4 వేదాలు, 18 పురాణాలు, పవిత్ర ఋషులు ఆయనను స్వాగతించటానికి తేజస్సు రూపంలో ఆవిర్భవించాయి. 3 తలల నాగం 18 రోజుల పాటు శ్రీపాదకు రక్షణగా గొడుగులా నిలిచింది. ఈ దివ్య జననం కలియుగంలో శ్రీ దత్తాత్రేయ స్వామి యొక్క మొదటి పూర్తి అవతారంగా గుర్తించబడింది.
శ్రీపాద శ్రీవల్లభ స్వామి తన 30 ఏళ్ల జీవితంలో అనేక పవిత్ర క్షేత్రాలను సందర్శించారు. కాశీ, బదరీకాశ్రమం, గోకర్ణం, శ్రీశైలం, కురువపురం. శ్రీపాదస్వామి 16 ఏళ్ల వయసులో సన్యాసం స్వీకరించారు. కురువపురంలో జల సమాధి తీసుకున్నారు. ఆయన చిరంజీవి అని కృష్ణానదిలోని కురువపురంలో తేజోరూపంలో ఉన్నారని నమ్ముతారు. శ్రీపాద శ్రీవల్లభ మహాసంస్థానంలో శ్రీ దత్తాత్రేయ, శ్రీపాద శ్రీవల్లభ, నరసింహ సరస్వతి విగ్రహాలు ఉన్నాయి. ప్రతి గురువారం చిత్తా నక్షత్రం రోజున ప్రత్యేక పూజలు, రజిత పల్లకి సేవ జరుగుతాయి. నిత్య అన్నదానం, గురు పౌర్ణమి, దత్తాత్రేయ జయంతి వంటి ఉత్సవాలు భక్తులను ఆకర్షిస్తాయి. ఈ ఆలయం కాకినాడ నుండి 20 కిలోమీటర్లు, రాజమహేంద్రవరం నుండి 62 కిలోమీటర్ల దూరంలో ఉంది. సమీప railway station Pithapuram junction, Rajamahendravaram విమానాశ్రయం 55 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ పవిత్ర క్షేత్రాన్ని సందర్శించి శ్రీపాదస్వామి ఆశీస్సులు పొందండి. మరిన్ని దేవాలయాల కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి మరియు కామెంట్స్లలో మీ అనుభవాలను పంచుకోండి.